హాయ్ వర్స్, ఈ వీడియోలో మనకి ఏపీలో వైఎస్ఆర్ చేయూత అమ్మఒడి భారీ శుభవార్త అయితే రావడం జరిగింది. సో నెక్స్ట్ మనకి అమ్మఒడికి సంబంధించి 13,000 రూపాయలు ఎప్పుడు ఇవ్వబోతారు, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. సో అమ్మఒడికి సంబంధించిన విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఇప్పటి వరకు అయితే జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి సుమారు 43.61 లక్షల మందికి ఈ యొక్క స్కీమ్ని అయితే వర్తింపజేయడం జరిగింది. వైఎస్ఆర్ ఆసరా కింద 25,000 కోట్లు 78.94 లక్షల మందికి, అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత 26 లక్షల మందికి 14,129 కోట్లు అయితే విడుదల జరిగింది. మహిళా సాధికారిత కోసమే ఇవన్నీ తీసుకొచ్చినట్లు వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇక్కడ మహిళలకి సమాజంలో సాధించిన పురోగతిని మళ్ళీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్న మాటలని ప్రభుత్వం ఆదర్శంగా తీసుకుందని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనకి ఓటాన్ బడ్జెట్ అయితే రాబోతుంది కదా, దానిలో భాగంగా మళ్ళీ ఇప్పుడు అమ్మ ఒడి ప్రతి ఒక్కరికి మళ్ళీ విడుదల చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అంటే మళ్ళీ ప్రతి ఒక్కరికి 13,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత సంబంధించి కూడా ఈ పథకాన్ని కూడా త్వరలో మళ్ళీ విడుదల చేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఈ యొక్క ప్రభుత్వం అయితే మహిళల కోసం పేదల కుటుంబాలు అంటే ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ ఈ పథకాలు అయితే మా ప్రభుత్వం నుంచి సుమారు చాలామందికి లబ్ధిదారులకైతే చేకూర్చాము అని చెప్పేసి చెప్తున్నారు. సో జగనన్న అమ్మఒడి పథకానికి అయితే ప్రస్తుతం అయితే డేట్స్ అయితే రాబోతున్నాయి. డేట్స్ వచ్చేసరికి ఖచ్చితంగా మన ఛానల్ని మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతం అయితే ఇది న్యూస్ అయితే వైఎస్ఆర్ సంబంధించినటువంటి కంటిన్యూస్ పథకాలలో భాగంగా అమ్మఒడికి మళ్ళీ ఈ యొక్క నెలలోనే మళ్ళీ పడే అవకాశం ఉన్నట్లయితే న్యూస్ రావడం జరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.